బలవంతపు బంధాలన్నీ కూడా రోజు రోజుకి మన మనసుని బలహీనపరుస్తాయి. మనల్ని నిజంగా ఇష్టపడటం లేదు కాబట్టి అస్తమానం మనల్ని బాధ పెడుతూనే ఉంటాయి. ఆ బాధ వలన మానసికంగా బలహీనపడాల్సినటువంటి పరిస్థితులే ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. అందుకోసమని బలవంతపు బంధాలని వీలైనంత వరకు వదిలించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకవేళ వదిలించుకోలేనటువంటి దగ్గరి బంధమే అయితే కనుక మనము మరింత బలంగా మారటానికి ప్రయత్నించాలి. అవతలి వాళ్ళు మనల్ని ఎంతలా బలహీనపరచాలనుకున్నప్పటికీ మనం మరింత బలంగా మారేలాగా దృఢంగా మనల్ని మనం ఎప్పటికప్పుడు ధైర్యాన్ని మనలో మనం నింపుకుంటూ ముందుకు వెళ్ళాలి. లేదంటే ఇలా బలవంతపు బంధాలతో ముడివేసుకున్నటువంటి బంధాలన్నీ కూడా మనసు బలహీనపడిపోయి నేనేమీ చేయలేను, నా వల్ల ఏదీ కాదు, నా జీవితం ఇంతే అనేటువంటి నిరుత్సాహంలో కూరుకుపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాస్త జాగ్రత్త. బలవంతపు బంధాలతో కలిసి సాగాలి అంటే మీ మనసుని మరింత దృఢంగా మార్చుకోవాలి అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. మీకు మీరే తోడై నీడై మిమ్మల్ని మీరే మానసికంగా స్థిరపరచుకోవాలి. అప్పుడే ధైర్యంగా ముందడుగు వేయగలరు.